గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయమ్మ. మూడో రాశిలో రవి శుక్రులు, రెండులో బుధుడు. ఉద్యోగ ఫలితం శుభప్రదం. ఆశించిన ఫలితాలు వెంటనే వస్తాయి. చేస్తున్న ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. అధికారుల ప్రశంసలు పొందుతారు. తోటి వారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మీ మంచితనం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. మంచితనం కాపాడుతుంది. సహృదయతతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిచేయండి. అద్భుతమైన ప్రతిభను కనపరచండి. నైపుణ్యంతో పనిచేసే అధికారుల ప్రశంసలు పొందుతారు. అధిక లాభాలను పొందుతారు. అనుభవజ్ఞుల నుండి మంచి విషయాలను గ్రహించండి. అవసరాలను దృష్టిలో పెట్టుకొని విజ్ఞానపరమైన జ్ఞానాన్ని పొందండి. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బందులుండవు. ఏలినాటి శని ప్రభావం కూడా పెద్దగా ఇబ్బంది పెట్టదు. శుభప్రదమైన వ్యాపార యోగం సూచితం. ఎటు సూచనా లాభాలే గోచరిస్తున్నాయి. ధనస్థానంలో బుధుడి యొక్క యోగం ఇంకా కొనసాగుతోంది. ఆర్థిక స్థితిగతులు వ్యాపార రీత్యా శుభాన్ని ఇస్తాయి. అలాగే శుక్రుడు మూడులో ఉండటం వల్ల కూడా ధనయోగం చాలా బాగుంటుంది. గృహ నిర్మాణాది యోగాలు అనుకూలిస్తాయి. వాహన యోగాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి. మీ అనుభవం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. మీ నుండి కొందరికి మేలు జరుగుతుంది. శాంతియుత మార్గంలో ముందుకు సాగండి. ప్రశాంతమైన జీవనం లభిస్తుంది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
కుంభరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నాలుగులో గురువు ఉన్నారు. గురుగ్రహాన్ని దర్శించండి.
వీరు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
శనగల దానంగా సమర్పించండి.